సాహితీ మిత్రులందరికీ మన Telugu Katha Sravanthiki స్వాగతం. మరి ఆవిష్కరణ పదో భాగంలో ఏం జరుగుతుందో చూసేద్దామా? కథలోకి వెళ్ళిపోతున్నాను. ముందుగా ప్రతి ఊర్లోనూ ఉన్న ఉత్సాహవంతులైన యువతి యువకుల్ని సంప్రదించి తన మనస్సులోని మాట చెప్పి వాళ్ళని ఆ ఊరి ప్రజలకి చేరువయ్యేలా ప్రోత్సహించింది జయంతి. వాళ్ళు అందరినీ ఒక చోట చేర్చి విషయం చెప్పారు. ప్రతి చిన్న కూటమి కలిసి పెద్ద కూటమిగా మారింది. ఒకరి నుంచి ఒకరికి పక్క ఊరికి చేరింది జయంతి మాట. జయంతి ఒక ఒక పక్కకు వెళ్తే చలపతిరావు గారు మరో పక్కకి వెళ్ళారు. ఆయనతో పాటు ఆ చుట్టుపక్కల ఊళ్ళల్లోని పెద్దవాళ్ళందరూ ఉత్సాహంగా కదిలారు. మనోహర్ జయంతి అనుకున్నట్టుగా జరగటానికి అవసరమైన అన్ని ఏర్పాట్లు చేస్తున్నాడు ఎప్పటికప్పుడు. అందుకు అవసరమైన నాయకుల్ని, సంస్థల్ని కలిసి మాట్లాడుతున్నాడు. విదేశీ టెలివిజన్ రంగానికి చెందిన వ్యక్తుల్ని భారతదేశ ప్రభుత్వపు అనుమతితో సంప్రదించాడు. వచ్చే నెల మొదటి తారీఖున మా దేశంలో ఏమి జరిగిందో తెలుసుకోవాలంటే భారతీయ టీవీలో కానీ పాకిస్తాన్ టీవీలో కానీ చూడమని ప్రకటనలు పదే పదే జారీ చేయబడ్డాయి. ముఖ్యంగా ఆ ఉగ్రవాద సంస్థని, ఆ సంస్థ నాయకుడిని ఉద్దేశించి ప్రతి మాట చెప్పబడింది ఆ ప్రకటనలో. పాకిస్తాన్లోని ఉగ్రవాద సంస్థలు భారతదేశంలో చేసే ఘాతుకాలని మేము ఖండిస్తున్నాం అని పైకి ప్రకటించిన పాకిస్తాన్ ప్రభుత్వం భారతదేశపు మహిళ నుంచి వచ్చిన ఆ అభ్యర్థనని తోసిపుచ్చలేకపోయింది. ఒక మహిళ పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలు తమ దేశంలో సృష్టిస్తున్న అరాచకాలకి అహింసాయుతంగా స్పందిస్తోంది, అందుకు పాకిస్తాన్ ప్రభుత్వం సహకరించాలన్న అభ్యర్థనని బాహాటంగా ఖండించలేకపోయింది ఆ ప్రభుత్వం. నువ్వు నిర్భీతిగల పురుషుడివైతే ఆ రోజు టెలివిజన్లో కనిపించబోయే దృశ్యాలని వీక్షిస్తామన్న సందేశాన్ని పంపమని ప్రకటన ఇప్పించింది జయంతి. పాకిస్తాన్లోని ఒక న్యూస్ పేపర్ ఆఫీసుకి తను, తన సహచరులు జయంతి చూడమన్న ఆ దృశ్యాన్ని వీక్షించబోతున్నట్టుగా సందేశం పంపించాడా ఉగ్రవాది. భారతదేశంలోని ఒక సాధారణ మహిళ తనని అలా ఛాలెంజ్ చేయటం అతనికి చాలా ఆశ్చర్యంగానూ ఆసక్తికరంగానూ కూడా అనిపించింది. వెంటనే ఆమెను గురించిన సమాచారం అంతా సేకరించాడు. హైదరాబాదులో బాంబు పేలుళ్ల సంఘటన జరగకముందు వరకు ఆమె ఒక సాత్వికమైన సాధారణమైన మహిళ మహిళని ఆత్మీయుల మరణం ఆమెలో తనని సవాల్ చేయాలన్న, ఎదుర్కోవాలన్న ఆవేశాన్ని, తిరుగులేని సంకల్పాన్ని ఆమెలో రగిల్చిందన్న సందేశం ఆ వ్యక్తికి చేరవేయబడింది. భారతదేశపు సైనికులతో, సైనికాధ సైనికాధిక సైనికాధికారులతో సవాళ్ళను ఎదుర్కోవటం ఆ ఉగ్రవాదికి ఎంతో అలవాటైన విషయం. కానీ ఒక సాధారణమైన మహిళ, సాత్వికమైన ఓ మహిళ తనని ప్రశ్నించబోయే విషయాలు ఏం ఉంటాయి? నా దేశ ప్రజల ప్రాణాలు ఎందుకు తీశావు అని అడగటం తప్ప. కానీ అతనికి ఇంకో సందేహం కూడా వచ్చింది. సాధారణమైన మహిళ ఇంత శ్రమకి ఓర్చి తనని చేరటానికి ప్రయత్నించలేదు. జరిగిన నష్టానికి దుఃఖించి ఊరుకుంటుంది.
ఈమెలో ఏదో ప్రత్యేక శక్తి ఉంది. ఆ ప్రత్యేక శక్తి తను చేసిన దారుణంతో బయటికి వస్తోంది. అవును, తను దారుణమైన మారణకాండే చేశాడు. అది తన దేశం మీద ప్రేమతో, భారతదేశపు అభివృద్ధి మీద ఈర్ష్యతో. అన్ని విషయాల్లోనూ తన దేశమే ముందు ఉండాలి అంతే. భారతదేశంలో ఉప్పెనలా పొంగే ఆ దృశ్యాన్ని వీక్షించటానికి నీ కనుల నీ కనులనే కాదు, మనస్సుని కూడా ఒక్క క్షణం తెరిచి ఉంచు అన్న సందేశాన్ని కూడా పంపింది జయంతి. దృశ్యం మారింది. ఆ ఉగ్రవాది ఉత్కంఠగా ఎదురుచూస్తున్న ఆ క్షణం రానే వచ్చింది. ఒక్కొక్క నిమిషం ఊపిరి బిగపట్టి లెక్కపెట్టాడు. నిమిషాలల్లా సెకన్లలోకి వచ్చాయి. ఆ ఉగ్రవాది తలుచుకుంటే భారతదేశంలో ఏం జరుగుతోందో క్షణాల మీద తెలుసుకోగలడు. కానీ భారతదేశంలోని ఆ మహిళ షరతు తను ఆ దృశ్యాలని టీవీలో మాత్రమే చూడాలని, టీవీలో మాత్రమే వీక్షించాలన్న ఆమె ఉద్దేశ్యం వెనుకనున్న అంతరార్థమేమిటో అనుభవంలోకి తెచ్చుకుని మరీ అర్థం చేసుకోవాలనిపించింది ఆ ఉగ్రవాదికి. అందుకే అతను ముందుగానే తెలుసుకోవాలనే ప్రయత్నం చేయలేదు. ఆ ఉగ్రవాదికి ఈ విధంగా ఒక మహిళ స్పందించటం అన్నది అబ్బురంగా కూడా తోస్తోంది. చూద్దాం ఈ స్త్రీ మనస్సులో ఏం ఉందో అనుకున్నాడు. ఏం చెప్పాలనుకుంటోందో, తన మీద ఎటువంటి అస్త్రాలు ఉపయోగిస్తుందో. అతని సహచరులందరూ హైదరాబాదులో పేలుళ్ళకి మనమే బాధ్యులమని ప్రకటించటం వల్లనే ఇలా జరిగింది, అలా చేయకుండా ఉండవలసిందేమో అన్నారు. వాళ్ళ భయాలని మాటల్ని విని ఆ ఉగ్రవాది విరగబడి నవ్వాడు. అలా నవ్వకన్నా మనం చేసే పనులకి భారతీయ సైన్యం, ప్రభుత్వం స్పందించటం అనేది సామాన్యమైన విషయం. ఇది వరకు ఎన్నిసార్లు మన వైపు నుంచి ఇటువంటి సంఘటనలు జరగలేదు. కానీ ఒక సాధారణమైన మహిళ మనస్సు ఇంతగా కదిలింది అంటే అది సాధారణమైన విషయం కాదు. మనం దీనిని తేలిగ్గా తీసుకోకూడదు. ఆ మహిళ ఆ దేశ ప్రజల మనోగతానికి ప్రతినిధి కావచ్చు. ఇవాల్టి ఈ చిన్న సవాలు రేపు ప్రభంజనంలా మారవచ్చు అన్నారు వాళ్ళు. మారనీయండి, తమాషా చూద్దాం అన్నాడు ఆ ఉగ్రవాది. జయంతి చెప్పిన ఆ క్షణం కోసం అందరూ మారువేషాల్లో పాకిస్తాన్ మారుమూల పల్లెల్లో తమకి అండగా నిలిచే ప్రజల్లో కలిసిపోయి టెలివిజన్ సెట్ల ముందు కూర్చున్నారు. తనకి తెలియకుండానే ఆ ఉగ్రవాది ఊపిరి తీసుకోవటం మర్చిపోయాడు. అదే ఏ భారతీయ సైనికాధికారి స్పందనో అయితే ఆ వ్యక్తికి అంత జల జలదరింపు ఉండేది కాదు. టీవీలో ఇంకో క్షణంలో భారతీయ ప్రసారాలు ప్రసారం చేయబడతాయన్న ప్రకటన వచ్చింది. మరుక్షణం ఉగ్రవాది ఊహకి ఊహకి అందని విధంగా టీవీ తెర మీద జన ప్రవాహం. భారతదేశంలోని ప్రతి నగరంలోనూ, ప్రతి పట్టణంలోనూ, ప్రతి పల్లెలోనూ ఒక నిర్దిష్టమైన సమయానికి ఊహకందని విధంగా సమూహంగా కూడిన జనప్రవాహం.
లాంగ్ షాట్లో కనుచూపు మేర ఆవరించి గాలికి కదులుతున్న పొలాల్లా అనిపిస్తోంది ఆ జనప్రవాహ సమూ ఆ జన సమూహం, ఆ జనప్రవాహం. ఆ జనప్రవాహం అన్న అలంకార పదానికి ప్రతీకగా ఉంది ఆ ప్రజా వెల్లువ. వాళ్ళ చేతుల్లో సన్నపాటి కర్రలు ఉన్నాయి. వాటికి అతికించబడిన అట్టల మీద we love you అన్న పదాలు వ్రాయబడి ఉన్నాయి. అంతటి జనప్రవాహంలో ఇంచుమించుగా ప్రతి వాళ్ళ చేతిలోనూ we love you అన్న నినాదం ఉంది. టీవీ స్క్రీన్ మీద దృశ్యాలు మారుతున్నాయి, కానీ అక్కడ కూడా జనప్రవాహమే. అదే మాటతో జనమంతా దిక్కులు పిక్కటిల్లేలా నినదిస్తున్నారు. దృశ్యం మారినప్పుడు ఒక్కోసారి వస్త్రధారణ మారుతోంది. ఆయా ప్రాంతాల పేర్లు చెప్పబడుతున్నాయి, రాష్ట్రం పేరు చెప్పబడుతోంది. అంతులేని జనసమూహం. వాళ్ళందరూ తననే చూసి we love you అని చెబుతున్నారు. ఒక్కోసారి కెమెరామెన్ ఎవరినైనా దగ్గర నుంచి చూపిస్తున్నప్పుడు వాళ్ళు మేము నిన్ను ప్రేమిస్తున్నాం అని మొహంలో మొహం పెట్టి చెబుతున్నట్టుగా అనిపిస్తోంది. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడా ఉగ్రవాది. ఆ దృశ్యం అతను ఊహించనిది. ఒక్కసారిగా ఆ జనప్రవాహం తనని ముంచెయ్యెత్తు ముంచె ముంచెత్తయ్యేది కదా అన్న భ్రమ కలిగింది అతనికి. భారతదేశపు ఆ మహిళ టీవీ తెర మీదకి వచ్చి మాట్లాడుతుందనో, లేకపోతే పేలుళ్ళు జరిగిన ప్రదేశంలోని భయ భయానక దృశ్యాలు చూపించబడతాయనో, అంతకన్నా అయితే ఆ బాధితులందరి మొహాల్లోని దుఃఖాన్ని చూపిస్తారనుకున్నాడు ఆ ఉగ్రవాది. అతని ఊహలన్నింటినీ పటాపంచలు చేస్తూ టీవీ మీద ఆవిష్కృతమైన ఆ దృశ్యం ఒక్క క్షణం ఊపిరాడక ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నట్టుగా అనిపించింది ఆ ఉగ్రవాదికి. ఒక్క క్షణం భయంగా కూడా అనిపించింది. ఏం చెప్పబోతోంది ఈ మహిళ? ఈ దృశ్యం ద్వారా ఆమె ఎటువంటి సందేశం ఇద్దామని అనుకుంటోంది? ఇంతటి జనప్రవాహాన్ని కూడదీసుకుని వచ్చిందంటే ఈమె శక్తి సామర్థ్యాలు సామాన్యమైనవి కావు అన్న విషయం అతనికి స్పష్టంగా అర్థం కాసాగింది. ప్రతి భారతీయుడిలోనూ ఇంతటి స్పందన ఉందా? ఏదో ఒకరోజు ఆ స్పందన పెను వెల్లువై తనని ముంచెత్తక మానదు అన్న జంకు కూడా కలిగింది. పైగా ఆ నినాదం ఏమిటి? ఏ విధంగా తనని కదిలించాలని చూస్తోంది ఈ మహిళ? ఊహించని ఈ పరిణామానికి అతని అనుచరులు కూడా బిత్తరపోయారు. అప్రయత్నంగా అదిరిపడుతూ కూర్చున్న చోటు నుంచి వెనక్కి జరిగారు. ఇదేమిటన్నా, మనల్ని రాక్షసుల్లా చూస్తారనుకుంటే we love you అంటున్నారేమిటి ఆశ్చర్యంగా అంటూ గందరగోళంగా అడుగుతున్నారు తమ నాయకుడిని. కానీ ఎక్కడో హృదయాంతరాళంలో ఆ మాట తమని సుతారంగా స్పృశిస్తోందన్న సత్యాన్ని వాళ్ళు గ్రహించలేకపోయారు. నిన్ను ప్రేమిస్తున్నాను అన్న మాటకి క్షణంలో రవ్వంతసేపైనా చల్లని భ్రాంతికి లోనై తలవంచని మానవుడు ఈ సృష్టిలో ఉండడు. అది ప్రేమ అన్న ఆ అమృతతుల్యమైన భావనకున్న అద్భుతమైన శక్తి. ప్రతి మనిషి అంతరాంతరాల్లోనూ శత్రువైనా సరే తనని ప్రేమించాలనే కోరిక నిగూఢంగా దాగి ఉంటుంది. అది అసాధ్యమని తెలిసినా సరే. ఇదెలా సాధ్యం అన్నా? నిన్ను వాళ్ళందరూ ఎందుకు ప్రేమిస్తారు? దీని వెనకాల ఏదో తిరకాసు ఉందన్నా.
అన్నారు చుట్టూ ఉన్నవాళ్ళు. ఆ ఉగ్రవాదికి అప్రయత్నంగానే క్షణంలో సగంసేపు ఆ మాట ముళ్ళులా గుచ్చుకున్నట్టు అనిపించింది. అవును, తనతో అటువంటి మంచి మాట ఎందుకంటారు? అలా అనిపించుకునే అర్హత తనకెక్కడిది? తను అక్కడ అమాయక జనాన్ని అన్యాయంగా కాల్చి చంపించాడు అనిపించింది అతగాడికి మనస్సులో. జయంతికి కావలసింది అదే. ఒక్క క్షణమైనా ఆ ఉగ్రవాది మనస్సులో ఆ ఆలోచన రావాలి. పైకి ఒప్పుకోకపోవటం అన్నది వేరే విషయం. వీళ్ళందరూ అంటున్న మాట నిజమవ్వాలంటే తను ఏమి చేసి ఉండవలసింది అన్న ఆలోచన లిప్తపాటైనా ఆ మనస్సులోకి రాకుండా ఉండదు. అంతరంతరాల్లో ఒక మెరుపు మెరిసే ఉంటుంది. ఆ భావాన్ని పైకి రానియటం ఇష్టం ఉండదు కనుక ఆపేస్తాడంతే. నీటి చుక్క మీద పడగానే బీటలు వారిపోయిన నేలైన పరిమళాలు వెదజల్లక తప్పదు. ఉగ్రవాది అతని అనుచరులు ఒక్క క్షణం ఏం జరుగుతోందో తెలియనట్టుగా అయోమయంగా అయిపోయారు. తిడితే మళ్ళీ ఎదురు తిట్టవచ్చు, కొడితే కొట్టవచ్చు. నువ్వంటే నాకు ప్రేమంటే ఏమని సమాధానం చెప్పడం? ఎటువంటి మనిషికైనా అది ఇష్టంగానే అనిపిస్తుంది. అందుకు కావలసిన లక్షణాలని ప్రోధి చేసుకోవటమే ఇష్టం ఉండదు. ఇదిగో ఈ సందర్భంలోనే మనిషి ఆలోచన, కోరిక ఒకే తాటి మీదకి వస్తే ఎంత బాగుంటుంది. లోకం కళకళలాడిపోతూ ఉంటుంది. ఏ మనిషి అయినా చెడ్డ పని చేయటానికి ఇష్టపడతాడు కానీ చెడ్డవాడిని అనిపించుకోవటానికి మాత్రం ఇష్టపడడు. అందరూ తనని ద్వేషిస్తున్నారు, అసహించుకుంటున్నారన్న బాధ ఎక్కడో మనస్సు మూలల్లో వేధిస్తూనే ఉంటుంది. అందుకే చేసిన పనిని సమర్థించుకోవటానికి దారులు వెతుకుతాడు. ఇందుకు కారణం విపరీతమైన స్వార్థం. ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది. We love you అన్న మాటకి వెనకాల ఏదో వ్యూహం ఉందని తెలుస్తూనే ఉంది. క్షణంలో వెయ్యో వంతు ఇది నిజమైతే ఎంత బావుండును అని అనిపించకనూ పోలేదు. అది ఇంతమంది జనం ఒక్కసారిగా అలా అంటూ ఉంటే జనం, ఎటు చూసినా జనం, ఇసుక వేస్తే రాలనంత జనం. ఎవరీ జయంతి? ఆమె మనసు ఎంతగా నొచ్చుకోకపోతే ఇంత శ్రమకి ఓరుస్తుంది? ఆమె విన్నపాన్ని విన్న ఈ జనసముద్రం అంటే ఈ తెర మీద కనిపించే ప్రతి మనిషిలోనూ బాధ దాగి ఉందన్నమాట. ఈ భావం అతనిలో ఏదో కదలికని కలిగించబోతుంటే ఛత్మని తలని విదిల్చి అయితే తను విజయం సాధించినట్టే అనుకున్నాడు మళ్ళీ. అన్నా, అటు చూడు. ఉగ్రవాది అనుచరులు పక్కలో బాంబు పడ్డట్టుగా అదిరిపడుతూ ఏదో ఆలోచనలో మునిగిపోయినట్టు ఉన్న తమ నాయకుణ్ణి కుదిపారు. ఉగ్రవాది టీవీ తెర మీద చూపు నిలిపాడు. అదే జనసూ జనసమూహం. కానీ వాళ్ళ చేతుల్లో కనిపిస్తున్న అట్టల మీద నినాదం మారింది. We hate you.
ఈ నినాదం మాటల్లో కూడా వినిపిస్తోంది. అందరి కనులు రెప్పవేయటం మర్చిపోయినట్టుగా అయిపోయాయి. ఉగ్రవాది వదనం అప్రయత్నంగానే చిన్నబోయింది. ఇది నిజమైన మాట. అతని అనుచరులు చప్పట్లు చరిచారు. ఉగ్రవాదికి ఎందుకో ఆ చప్పట్లు వినలేనట్టుగా అనిపించాయి. వాస్తవం అదేనని అతనికి స్పష్టంగా తెలుసు. అయినా అంగీకరించటానికి మనసు ఎందుకో వ్యతిరేకిస్తోంది. అయినా కఠిన మనస్కుడు కనుక ఒక్క క్షణంలో ఆ భావావేశంలోంచి బయటికి వచ్చేశాడు. We hate you విశ్వమంతా ఏకమై ఘోషిస్తున్నట్టుగా అనిపించింది అతనికి. ఆ ఒక్క మాటే అతను విని ఉంటే అది అతని మనస్సుని అంతగా తాకేది కాదేమో. ప్రేమలోంచి ద్వేషంలోకి రావటం ఎక్కడో హృదయాన్ని ఒక్క ఊపు ఊపింది. ఇదంతా కూడా నిశ్శబ్దంగానే, అది తన హృదయాన్ని తాకకుండా జాగ్రత్త పడుతున్నాడు. మనస్సు లోపలి పొరల్లో నిక్షిప్తమైన ఒక చక్కటి భావం, దాని ప్రభావం ఎప్పుడో ఒకప్పుడు అనుభవంలోకి రాక తప్పదు. ఓ బండరాయి లాంటి భావం అతని కళ్ళలో నిలిచిపోయింది. ఎవరి స్త్రీ? నిజంగానే తన హృదయాన్ని చిన్నగానైనా కదిలించగలిగింది. అది మొదటి ప్రయత్నంలోనే. ఇది తన బలహీనత కాదు. మనిషి ఆయువు పట్టు గ్రహించి ఈమె అస్త్రం సంధించింది. ఆ అస్త్రంలో ఉన్న శక్తి అటువంటిది. ఆమె మేధాశక్తికి జోహార్లు అర్పించక తప్పదు అనుకున్నాడు. ఇన్నాళ్ళు తను దేనికి చలించని మేరు పర్వతాన్ని అనుకున్నాడు. కానీ అది ఇప్పుడు చిన్నగా కంపిస్తోందా అన్న సందేహం వస్తోంది. సందేహం ఏమిటి? ఒక్క క్షణం పాటు కంపించింది కూడాను. శత్రువుని వేటాడటం తప్ప తనకి ఇంకే వేరే ఏమీ తెలియదనుకున్నాడు. సున్నితమైన భావ సంచలనాలు, ఆవేశాలు ఎప్పుడో వదిలేశాననుకున్నాడు. కానీ నేనింకా మెత్తనైన మాంసపు ముద్దనే అని అతని గుండె అతనికి చెబుతున్నట్టుగా అనిపించింది. ఒక ఐదు నిమిషాల పాటు ఆ జనప్రవాహం అలా కదులుతూనే ఉంది. అప్పుడు హఠాత్తుగా తెర మీద దృశ్యం మారింది. ప్రశాంత వదనంతో కనిపించిన ఒక మహిళ. ఉగ్రవాది అప్రయత్నంగా నిటారుగా అయ్యాడు. ఆ మహిళ తనని తాను జయంతి మనోహర్గా పరిచయం చేసుకుంది. మరుక్షణం ఓ ఉగ్రవాది అంటూ సంబోధించిన జయంతి ఒక క్షణం ఆగింది. ఆ సంబోధన ఒక్క క్షణం అతనికి ఎలాగో అనిపించింది. తనకీ పేరు ఉంది కదా, బహుశా ఈవిడికి తెలిసి ఉండదు. మరుక్షణం గుండె ఆవేశంగా పొంగింది. కరుకుతనం జలజలమని ప్రవహించింది. తను కోరుకున్నది అదేగా, మళ్ళీ ఈ ఆలోచన ఏమిటి? ఈ స్త్రీ ఎవరో తన మీద మత్తుమందు చల్లుతోంది. అయినా ఒక విషయం కించిత్ ఆశ్చర్యంగా ఉంది. ఇంత జనప్రవాహాన్ని కదిలించిన ఈ వనిత ఏ మధ్య వయస్కురాలో అయి ఉంటుంది అనుకున్నాడు. ఓ పాతిక వసంతాలైనా పూర్తి కాని అప్పుడే విరిసిన పువ్వులా ఉంది.
ఒక్క క్షణం రెప్పవేయడం రెప్పవేయకుండా చూశాడు ఆమె వైపు అబ్బురంగా ఆ ఉగ్రవాది. తనే అందరికన్నా గట్టివాడు, బలవంతుడు, కార్యశూరుడు, సంకల్ప బలం ఉన్నవాడు అనుకున్నాడు. ఈమె సంకల్ప బలం చాలా గొప్పదని ఆ జనప్రవాహమే చెబుతోంది. జయంతి హిందీలో మాట్లాడటం ప్రారంభించింది. ఓ ఉగ్రవాది, నీకు ఒళ్ళు జలధరిస్తోంది కదూ ఈ జనప్రవాహాన్ని చూస్తుంటే? వీళ్ళందరూ నిన్ను ప్రేమిస్తున్నారు అనగానే నీ హృదయం మీద పన్నీటి జల్లు చిలకరించినట్టయింది కదూ. అంతలోనే ద్వేషిస్తున్నారనగానే బాధ కూడా కలిగింది కదూ. నీ భావావేశాలు నాకు తెలిసిపోయాయని కంగారుగా ఉంది కదూ నీకు. నీ హృదయాన్ని ఇప్పుడు రాయిగా మార్చుకున్నా నువ్వు ఒకప్పుడు మనిషివే కదా. ఒకప్పుడేమిటి, నువ్వు ఇప్పటికీ మనిషివే, ఎప్పటికీ మనిషివే. జయంతి ప్రసంగం కొనసాగుతోంది. నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పనా? చాలా బలవంతుడివి, కార్యశూరుడిని, కఠినాత్ముడిని అని కదూ. మరి ఇన్ని సుగుణాలు ఉన్నవాడికి ఈ దొంగచాటు బుద్ధి ఎందుకు? పాపం చీమకు కూడా అపకారం తలపెట్టలేని తన పనేదో తను చూసుకునే సామాన్య పౌరుల్ని ఇలా దొంగచాటుగా దెబ్బతీయటానికి నీకు సిగ్గుగా అనిపించలేదు? ఇక అది కార్యశూరత్వం ఎలా అవుతుంది? కఠినాత్ముడివి అన్న మాట అయితే రుజువైందనుకో, నువ్వు నాయకుడివి మాత్రం అసలే కాదు. కొంపతీసి దేశభక్తుడిని అంటావా? భక్తి అన్న భావమే ఎంతో పవిత్రమైనది. ఆ విషయం నీకు తెలుసా? ఊహు, తెలియదు. తెలిస్తే ఇలా చెయ్యవు. నువ్వు అమాయకుల ప్రాణాలని చాటుగా తీసినంత వరకు నీ గురించి నువ్వు అనుకునేవి ఏవీ నిజం కావు. నా దే నా దేశం మీద నాకు భక్తి ఎక్కువ, నా మతం మీద నాకు విశ్వాసం ఎక్కువ, పక్కవాడిని కొడతాను అంటే నీకు అసలు దేశభక్తి అన్న మాటకి అర్థం తెలియదని అర్థం. నీ మత గ్రంథాల్లో ఏమి చెప్పబడి ఉందో నీకు తెలియదని చెప్పటానికి నాకు జాలిగా ఉంది నీ మీద. ఆ అద్భుత భావాలని అడ్డుపెట్టుకుని నీలోని స్వార్థపరుడు, దుర్మార్గుడు తన దాహం తీర్చుకుంటున్నాడు. మీ భగవంతుడైనా మా భగవంతుడైనా మన కోసం పేర్లు పెట్టుకున్నారంతే. ఆ తత్వం ఒకటే. ఆ తత్వానికి మనమందరము ఒకటే. నిజంగా దేశభక్తి అన్న పవిత్ర భావం హృదయంలో పొంగి పొరలేవాడు విశ్వాత్మకమైన మానవత్వాన్ని ఆలంబనగా చేసుకుంటాడు. భగవంతుడు మనుష్యుల్ని సృష్టించేటప్పుడు కొన్ని అమూల్యమైన భావావేశాలను కూడా సృష్టించి తోడుగా ఇచ్చి పంపించాడు. అవే ప్రేమ, కరుణ, దయ, నిజాయితీ. వీటిని మూలాలుగా చేసుకుని ఏ పని చేసినా అది లోక కళ్యాణకారకం అవుతుంది. నువ్వు చేసి నువ్వు చేసే పనికి ఇప్పుడు నువ్వు ఏ పేరు పెట్టుకున్నా నీ ఇష్టం. కానీ అది ఒక అమాయకుడికి హాని కలిగిస్తే మాత్రం నీ జీవితం వ్యర్థమైనట్టే.
నీ జీవితానికే నువ్వు సరైన అర్థం చెప్పుకోలేనప్పుడు దేశాన్ని ఉద్ధరిస్తున్నాననుకోవటం నిన్ను చూస్తుంటే నాకు జాలి వేస్తోంది. ఒక్క క్షణం ఒక్క క్షణం ఈరోజు రాత్రి నువ్వు నిద్రకి ఉపక్రమించే ముందు we love you అన్నప్పుడు ఏమనిపించిందో, we hate you అన్నప్పుడు ఏమనిపించిందో ఒకసారి జ్ఞాపకం చేసుకోవటానికి ప్రయత్నించు. నువ్వు పుట్టుకతోనే ఉగ్రవాదివి కావు. ఎక్కడో నీ మనసు దారుణంగా దెబ్బతిని ఉండవచ్చు. భరించలేని కష్టాల్లో ఉన్న నిన్ను ఎవరో మాయ చేసి మత్తు చల్లి ఈ ఊబిలో లాగారు నిన్ను. ఒక్క క్షణం ఆలోచించు. నువ్వు పడ్డ కష్టం వేరేవారు పడకుండా చూడటంలో నీకు ఎంతటి సంతృప్తి లభిస్తుందో, నీ జన్మ ధన్యమైంది అన్న అద్భుతమైన భావన నీ మనసుని ఎంతగా సేద తీరుస్తుందో కనీసం ఒక్కసారి ఊహలోనైనా ఆస్వాదించి చూడు. నీకు అన్యాయం అనిపించింది వేరే వాళ్ళ విషయంలో జరగకుండా నువ్వు ఆపగలిగినప్పుడే ఆ నీ మనసు గాయపరిచిన వ్యక్తికి నీకు భేదం అనేది ఉంటుంది. నీ శరీరానికి ఎప్పుడైనా నొప్పి కలిగితే అమ్మ అంటూ ఆర్తనాదం చేయటం ఒక్కసారి గుర్తు చేసుకో. ష్, ఇవన్నీ ట్రాష్, ఈ చప్పటి కబుర్లు నాతో చెప్పకు అంటావా? అయితే ఒక మాట చెప్పు. నేను పెద్ద ఉగ్రవాదిని, ఈ అగ్ని తుపాకులు నన్నేం చెయ్యలేవని గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పగలవా? ఆ అగ్ని ఆ తుపాకీ గుండు నిన్ను తాకినా అదే పని చేస్తాయి. నువ్వు ఇక్కడ అమాయకుల మీద ఉపయోగించిన సెల్ ఫోన్ కంట్రోల్డ్ బాంబుని నీ షెడ్లో పెట్టుకుని కూర్చుని దాని కంట్రోలు నా చేతికియ్యి, నిబ్బరంగా నిశ్చింతగా కూర్చోగలవేమో చెప్పు. ఇక్కడ నేను బటన్ నొక్కగానే నువ్వక్కడ క్షణాల్లో కూర్చున్న చోటనే ప్రాణం లేని కట్టెవవుతావు. ఏమిటి నీ గొప్పతనం? ఏమిటి నీ ప్రత్యేకత? ఆఫ్టరాల్ ఆలోచన విచక్షణ లేని అల్పజీవివి. నా వెనకనున్న జనప్రవాహాన్ని చూశావు కదా, అది ఏదో ఒకరోజు పెను ఉప్పెనలా మారి నిన్ను ముంచెత్తయ్యకముందే ముంచెత్తయ్యకముందే ఆలోచించటానికి ప్రయత్నించు. నేను వాళ్ళందరికీ ఒకటే చెబుతున్నాను, నీలాంటి వాళ్ళని చూసి జాలిపడాలని. నీలాగే నీ శత్రువు ఆలోచించి నిన్ను కాల్చేయాలనుకుంటే క్షణాల్లో నువ్వు బూడిదైపోవటం ఖాయం. కాదంటావా? నీ శరీరంలో ఏదైనా ప్రత్యేకత ఉందంటావా? చెప్పు చెప్పు చూద్దాం. ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప చూపించమన్నాడు మా మహాత్ముడు. ఎందుకో తెలుసా? కొట్టిన వాడిని దిగ్భ్రాంతుడిని చేసి ఆ పైన ఆలోచనాపరుణ్ణి చేయటానికని.
ఆలోచనాపరుడైన వాడు కొట్టినందుకు పశ్చాత్తాపపడతాడు. నేను నీ దేశం కూడా వస్తున్నాను. అక్కడేం జరగబోతోందో వేచి చూడు. నీ ముంగిటికి వచ్చి నీకొక సవాల్ విసురుతాను. సవాల్కి భయపడి రానేయకూడదనుకోకు. అసలు నువ్వెందుకు దాడి చేశావో, ఏమీ సంబంధం లేని అమాయకులని పొట్టన పెట్టుకుని నువ్వేం సాధించావో నాకేం అర్థం కావటం లేదు. ఎందుకో తెలుసా? అందులో అసలు అర్థమే లేదు కనుక. రోజురోజుకి నా దేశంలో నీ శత్రువుల్ని పెంచుకుంటున్నావు. నా దేశంలో ప్ర ప్రతి వ్యక్తి నిన్ను ద్వేషిస్తున్నాడు, అసహించుకుంటున్నాడు. అంటే నీ ముప్పుకు నువ్వే నాంది పలుకుతున్నావు. అమాయకుల్ని హింసిస్తే నీకు కావలసింది దొరికిపోతుంది అనుకోకు. దానిని పట్టుకుని ఉన్నవాడు ఇంకాస్త దాని మీద పట్టు బిగిస్తాడు. అంతే జరిగేది. నీది కానిదాన్ని నీకు ఇచ్చేయాలంటే మహాసముద్రాన్ని కొంచెం పక్కకి జరుగు, నేను కూర్చోవాలి అని అమాయకంగా అడిగినట్టుగా ఉంటుంది. ఈ సమస్యకి పరిష్కారం కనిపెట్టవలసిన మార్గం వేరే ఉంది. నీ శరీరం ఏమీ ఉక్కుతో చేయబడలేదు. నువ్వు విసిరిన తూట సామాన్యుడి గుండెల్లోకి ఎలా దూసుకు వెళ్ళిందో నీ గుండెల్లోకి అంతే వేగంగా దూసుకువెళ్తుంది. అలాగే తూట్లు తూట్లు చేస్తుంది. చాలామంది అమాయకుల ప్రాణాలు కోల్పోయారని తెలియగానే కరాళ నృత్యం చేశావా? నువ్వు సంధించిన తూట మెత్తటి మాంసపు ముద్దలోకి సన్నని నరాలని తెంపుకుంటూ వాయువేగంతో దూసుకు వెళ్ళిపోతుంటే బాధని గుర్తించటానికి, ఏం జరుగుతోందో అర్థం చేసుకోవటానికి కూడా సమయం లేకుండా వాళ్ళ ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోతున్నప్పుడు నీకు దమ్ము ఉంటే నీ ఊహల్లో ఆ క్షణాలని అనుభవించటానికి ప్రయత్నించు. ఏమనిపించిందో చెప్పు అంటూ ఆ ఉగ్రవాదికి ఆ అవకాశం ఇవ్వటానికి అన్నట్టుగా జయంతి కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయింది. ఉగ్రవాదికి ఒక్క క్షణం ఒడలు జలధరిస్తున్నట్టుగా అనిపించింది. ఆ తూట ఒక్క క్షణం తన శరీరంలోంచి దూసుకుపోతున్న భ్రాంతికి లోనవగానే అప్రయత్నంగా అప్రయత్నంగానే తన శరీరం భయంతో కొద్దిగా కంపించటం గ్రహించాడు. కోపం, బాధ తన్నుకు వచ్చాయి. తను నిజంగానే అల్పజీవా? తర్వాత ఆలోచిద్దాం. ఈ అమ్మాయి ఇంకా ఏం చెబుతుందో అన్న ఆసక్తి కలిగింది అతనిలో. జయంతి మళ్ళీ మాట్లాడటం మొదలుపెట్టింది. నీ గురి ఇక్కడ విస్ఫోటనం చెందిన మరుక్షణం హాహాకారాలు మిన్నంటాయి. నీకు చాలా ఆనందం కలుగుతోందా ఈ మాట వింటుంటే? ఎందుకనో అంత ఆనందం కాస్త వివరంగా చెప్పగలవా? ఉగ్రవాది ఆలోచనలో పడ్డాడు. ఆనందం కలిగిన మాట నిజమే, కానీ ఎందుకని అంటే మాత్రం స్పష్టంగా అర్థం కావటం లేదు.
ఈ స్త్రీ మాటలు వినకముందు తనకి స్పష్టమైన అవగాహన ఉందనుకున్నాడు. కానీ ఇప్పుడేమిటి మనస్సు కా మనస్సు కాస్త గజిబిజిగా అనిపిస్తోంది. సామాన్య ప్రజల్ని భయభ్రాంతుల్ని చేసి మీ ఆనందాన్ని దోచుకున్నాను అంటే, ఓసి అల్పజీవి, ఇదేనా నీ ధీరత్వం అని ఎగతాళి చేస్తుందేమో. ఈమె తనని ఎగతాళి చేయటం నుంచి ఆపగలిగే శక్తి తనకి లేదా? నువ్వు చెప్పలేవు, ఎందుకంటే నీకు కలిగింది అసలు ఆనందమే కాదు కనుక. నిజమైన ఆనందం ఎప్పటికీ తన స్వ స్వరూపాన్ని మార్చుకోదు. కానీ ఈరోజు నువ్వు పొందాననుకున్న ఆనందం భవిష్యత్తులో నీకు బాధగా రూపాంతరం చెందుతుంది. ఏమి చెబుతోంది ఈమె? తను చేసిన పనికి తను బాధపడతాడా? అదెలా సాధ్యం? ఎందుకు నీకు అర్థం కాదంటే ఆనందానికి హింస ఎప్పుడూ ఆలంబన కాలేదు కనుక. నువ్వేదో సాధించాలనుకుని ఈ హింసాకాండ చేస్తున్నావు. కానీ దానికి దీనికి ఉన్న సంబంధం ఏమిటో నీకే అర్థం కావటం లేదు. నువ్వు అనుకున్నది ఎలాగూ సాధించలేవు. ఇంతమంది ద్వేషానికి ఆగ్రహానికి గురి కావటం తప్ప. సాత్వికంగా ఉండటంలోని ప్రశాంతతని కోల్పోతున్నావు. హాయిగా స్వేచ్ఛగా తిరగటంలోని ఆనందాన్ని ఈ తెలివి తక్కువతనానికి పణంగా పెడుతున్నావు. న్యాయమైన కోరిక ఎప్పుడూ బాహాటంగానే తీరుతుంది. దానిని అడ్డుకునే శక్తి ఎవరికీ ఉండదు. నీ పెరట్లో ఒక మొక్క వేసి దానికి రోజూ నీళ్లు పోసి పెంచి చూడు. ఆ అనుభూతి ఎలా ఉంటుందో అనుభవంలోకి తెచ్చుకుని చూడు. చంపటంలోనే ఆనందం ఉందనుకుంటున్నావు, పెంచటంలో మహదానందం ఉందన్న సత్యం బోధపడుతుంది నీకు. భయం వేస్తోందా? పెరట్లో మొక్క వేస్తే అది నిన్ను బలహీనుణ్ణి చేస్తుందేమోనని? చివరగా ఒక మాట చెబుతాను. దొంగచాటుగా కొట్టడానికి ధైర్యం అక్కర్లేదు. అలా కొట్టాలన్న దిగజారుడుతనం ఉంటే చాలు. ఎప్పటికీ ఆనందంగా నిలిచిపోయే ఆనంద మార్గాన్ని ఎన్నుకోవటమే మాకు ఇష్టం. జయంతి తన ప్రసంగాన్ని ముగించింది. తన ప్రసంగాన్ని అతి జాగ్రత్తగా తయారు చేసుకుందామె. ఆ ప్రసంగ ధ్యేయం ఆ ఉగ్రవాదిని ఒక్క క్షణమైనా ఆలోచింపచేయటమే. అందుకోసం కాసేపు అతన్ని విశ్లేషించింది. కొన్ని మాటలతో అతన్ని హెచ్చరించింది. కాసేపు నువ్వ నువ్వొక ప్రత్యేక వ్యక్తివే అంటూ అభినందించింది. అతను ఈమె నా శత్రువు అనుకునేలోపు శ్రేయోభిలాషగా మాట్లాడింది. ఈమె ఎవరు నన్ను దూషించటానికి అని అతని మనసు రెచ్చిపోబోతుంటే నువ్వంటే నాకు కాస్త అదురుపాటుగానే ఉందని చెప్పి అతడిని శాంతపరిచింది. వీళ్ళనేమైనా చేయొచ్చు అని విర్రవీగబోతుంటే తన మాటలతో భయపెట్టింది.
సశేషం. ఇదండి ఈ భాగంలోని కథ. ఈ మాటలన్నీ నేను దే రచయిత్రిగా మాట్లాడుతున్నాను. ఈ భావావేశం అంతానే అప్పట్లో మన హైదరాబాద్లో జరిగిన పేలుళ్ళు తర్వాత పేపర్లోనూ రకరకాల రోజుకో వార్త వచ్చింది. ఎవరింట్లో ఎలా బాధపడుతున్నారు, ఏం జ ఆ బాధితులందరూ ఎలా దుఃఖిస్తున్నారు అని ఒక్కొక్క రోజు ఒక్కొక్క వార్త వింటుంటే నా మనసులో కలిగిన ఆవేదన అన్నమాట అది. ఆ ఆవేదన్నే ఇలా అక్షరాల్లో పెట్టాను. జయంతి జయంతి పోర్షను నా నా మనసులో కలిగిన ఆవేదన అన్నమాట అది. మరి మీకేమనిపించిందో కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నే నేను ఇలా ఆవేదనని అక్షరాల్లో పెట్టడం అనేది ఎవరి హృదయాన్నైనా కదిలించిందా అని నాకు తెలుసుకోవాలని ఉంది. మరి మీరు స్పందిస్తే సంతోషిస్తాను. ఓకే.